2025 జనవరి నెల మిథున రాశి ఫలితములు. మిథున రాశి వారికి చాలా విశేషమైన యోగదాయకమైనటువంటి కాలము నడుస్తుంది. పట్టుదలతో అనేక విజయాలు సాధిస్తారు. మీ ఆశయాలను, లక్ష్యాలను గుర్తు చేసుకుని అవరోధాలను అధిగమించి సహనం మరియు శాంత స్వభావంతో అన్నింటిలోనూ విజయం సాధిస్తారు. కానీ ముఖ్యమైన విషయాల్లో శ్రద్ధ అవసరం. ఆత్మీయుల సలహాలు, సూచనలు వినండి. బంధువుల నుండి కీలక నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి అందుతాయి. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యూహాలను మార్చుకోండి. ముఖ్యమైన విషయాల్లో అశ్రద్ధ పనిచేయదు. నిర్లక్ష్యము, బద్ధకము వదిలిపెడితే మంచి జరుగుతుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త అవసరం. మిథున రాశి వారికి ఈ పని తర్వాత చేద్దాంలే, ఇప్పుడు ఎందుకులే అనే దాటివేయట ఎక్కువగా ఉంటుంది. ఆ బద్ధకం వదిలిపెడితే అన్నీ మంచే జరుగుతాయి. కోర్టు వ్యవహారములు అనుకూలంగా ఉన్నాయి. కొంత ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ఔషధములు వాడవలసి వస్తుంది. దూరపు బంధువులకు సహాయం కూడా చేస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి అభివృద్ధితో కూడిన స్థానచలనం అనేటువంటిది ఉంటుంది. వ్యవసాయదారులకు పంటలు బాగా పండి లాభాలు కూడా వస్తాయి. ఉద్యోగపరంగా ప్రశంసలు పొందుతారు. కళారంగంలో ఉన్నవారికి గౌరవం పొందుతారు. విద్యార్థిని విద్యార్థులు పరీక్షలలో విజయం సాధించి ఉత్తీర్ణులవుతారు. మీకు నరఘోష విపరీతంగా ఉంటుంది. నరఘోష తొలగటానికి హనుమాన్ చాలీసా చదవండి. ఇంకా మంచి ఫలితాలు అందుకోవాలంటే విష్ణు, శివ ఆరాధన చేయండి. మంచి జరుగుతుంది.